Welcome to my channel. ఈరోజు ఒక రుచికరమైన దొండకాయ చట్నీ రోటి పచ్చడిని చూపిస్తున్నాను. కావలసినవి టమాటాలు, దొండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం ముక్క అనమాట. అందులో కావలసినవి నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర. ఒక బొవాన పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పల్లీలను, నువ్వులను, ధనియాలు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఈ దొండకాయ చట్నీ ఉట్టి చట్నీతోటి కూడా అన్నం తినొచ్చు అనమాట. ఏం సాంబారు ఏం లేకుండా ఉట్టి చట్నీతో తినొచ్చు. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక బొవాన్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీకి ఇవన్నీ మగ్గించుకోవాలన్నమాట. పచ్చిమిర్చి నేను ఒక పది పన్నెండు వేసిన, మీరు రుచికి తగ్గ వేసుకోండి. దొండకాయలు కట్ చేసుకున్నవి, కొంచెం దొండకాయలు కొంచెం లేటుగా ఉడుకుతాయి అన్నమాట. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. దొండకాయలు వేసిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు రుచికి తగ్గ, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ సాల్ట్ అనమాట ఇందులోనే వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర అనమాట. ఇప్పుడు మూత పెట్టి పెట్టు ఉడికించుకోవాలి సిమ్లో. ఇది పౌడర్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా వస్తుంది అనమాట. కొంచెం వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. ఈ పొయ్యి మీంది ఒకసారి మూత తీసి కలుపుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకుంటే మగ్గిందా లేదా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మగ్గిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, దొండకాయలు తీసి ఈ పౌడర్లు వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఒక్కసారి కలుపుకొని ఇందులోకి టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసి, ఇది ఎక్కువ పేస్ట్ వేయొద్దనమాట, లైట్గా పేస్ట్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలకు ఈ దొండకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా తినొచ్చు అనమాట. ఇది మీకు దొండకాయ చట్నీ రెడీ అయ్యిందనమాట. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, తాలింపులకు జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు. ఇప్పుడు ఇది తాలింపు చేసుకోవాలి కదా. ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలన్నమాట తాలింపుకు.
ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆ చట్నీ పేస్ట్ అయింది ఉంది కదా, ఆ చట్నీ కూడా ఇందులోకి వేసి కలుపుకోవాలన్నమాట. ఈ దొండకాయ చట్నీ మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఈ దొండకాయ చట్నీ రెడీ అయ్యింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం అనమాట. దొండకాయ చట్నీ రెడీ అయింది. ఒక గిన్నెలోకి వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.